యూట్యూబ్ ఛానల్ వ్యూయర్స్ అందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తున్నానండి. కొంచెం బద్ధకంగా, కొంచెం ఆనందంగా కొన్ని కొన్ని చీరలతో మీ ముందుకు వచ్చింది Mee Radhamma. ఇందులో అమ్మకు కట్టిన చీరలు కొన్నే ఉన్నాయి, కానీ స్టాక్ వచ్చిందని తెలిసిపోవడానికేమో నేను కొంచెం అన్నీ తెప్పించాను. తొందరలోనే కంచి చీరలు, మంగళగిరి చీరలు, బెంగాలీ కాటన్ చీరలు, కాటన్ శారీస్ ఇవన్నీ మళ్ళీ ఒక్కొక్క చీర అవన్నీ తీసి పెట్టాను. స్టాక్ అయితే ఎక్కువే ఉంది, కానీ నాకే బతుకమొచ్చి వీడియోలు చేయలేకపోతున్నాను. మెయిన్ ఇంట్లో అక్క వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ వల్ల కూడా కొంతవరకు బతికించాము వీడియోలు చేయటానికి. ఏమైనప్పటికీ మళ్ళీ అమ్మకి కట్టిన చీరలు ప్లస్ అమ్మకి తీసిన చీరలు, కొత్త చీరలు ఎప్పుడైనా సరే అమ్మకి తీసిన చీరలు అండి. ఆ వీటిలో కొన్ని ఒకటి రెండు మాత్రం అవసరానికి నేను అమ్మకి ఆ పాదాల దగ్గరే పెడతానండి. కొన్ని కొన్ని కట్టను, ఎందుకంటే ఇప్పుడు పట్టు చీరలే లిస్ట్ ఉంది, దానికి తోడు మధ్య మధ్యలో ఎవరో ఒకరు పంపిస్తున్నారు. మొన్న ఎవరో బండి శ్రీలలితో శ్రీదేవో ఎవరో ఒకరు పంపించారు చీర. వారు ఎందుకు పంపించారో తెలియదు. ఇంకొకరు ఎవరో జాబ్ వస్తుందని చెప్పి పంపించారంట, ఇంకొకరు పెళ్లి కుదిరితే ఇస్తానని మొక్కున్నారంట. సో ఇటువంటి చీరలు మధ్య మధ్యలో అలంకరిస్తూనే ఆ మనం తెచ్చిన చీరల్లో కూడా మొదటి చీర అమ్మవారికి తీయటం వల్ల నేను కొన్ని కాటన్ చీరలు ఇవి కట్టలేనమ్మా, ఎక్కువైపోయినాయి చీరలు అని చెప్పేసి రోజు మార్చలేకపోతున్నానండి. త్రీ డేస్కి ఫోర్ డేస్కే మారుస్తున్నాను. దానికి తోడు ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు కూడా ఈ చీరలు ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళకి ఇస్తూ ఉండడం వల్ల తక్కువ చీరలే ఉన్నప్పటికీ ఇప్పుడు అమ్మవారి ఒంటి మీద ఉన్న చీరలు కూడా ఒక పక్కన నేను ఆ ఫోటోల కింద మీకు చూపించేస్తాను. ఇవన్నీ కలిపేసి ఆ ఎవరికైనా నచ్చినట్లయితే తీసుకుంటారు. కాసేపు మీతో స్పెండ్ చేయొచ్చు. ఈ చీరల స్టాక్ అంతా ఓపెన్ చేసి అవన్నీ విడివిడి వీడియోలతో వస్తాను. కానీ ఇప్పుడైతే కొంచెం వరకు కట్టిన చీరలతో మీ ముందుకు వచ్చింది Mee Radhamma. ఎంత ఇంట్రడక్షన్ ఇచ్చేసిందో చూడండి రాధమ్మ. కంచి చీర అండి. ఇవి నాలుగైదు కల్ ఒకే కలర్ రెండు మూడు వచ్చినాయి, నాలుగైదు చీరలు ఉన్నాయి. నేను తీసుకున్నది కూడా చూపించిన మీకు. నేను ఆరెంజ్ కలర్ తీసుకున్నానండి. ఇది అమ్మగడికి తీసాను, అమ్మ తల్లికి అమ్మవారికి తీసాను. ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇవి జనరల్గా విత్ బ్లౌజ్లే ఉంటాయి. కంచి ప్యూర్ హ్యాండ్లూమ్స్ అండి. నాకు హ్యాండ్లూమ్స్ బాగా ఇష్టం, మీకు తెలిసిన విషయమే కదా. ఇలా వచ్చింది, అందుకే ఇవి రేట్లు ఎక్కువ. కానీ ఇది మనకి పడిన రేటు కంటే కూడా మేము ముందుకి మాత్రం తక్కువ తక్కువకే వస్తుంది. ఎందుకంటే అమ్మకి తీసిన చీర కదా, కట్టిన చీరతో సమానం నాకు. సో ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇంకా ఇదొక చీర. ఈ చీర కూడా ఎవరికైనా కంచి కాటన్ అండి. ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఈ ఈ మోడల్లో కూడా ఇదొక చీర. ఇవి ఎప్పుడు మనం రెగ్యులర్గా ఇచ్చే చీరలే.
సో ఇది కూడా ఓపెన్ చేయట్లేదు, చాలా బాగుంటున్నాయి. సో ఈ చీర ఎవరికైనా నచ్చితే ఒక ఫోటో తీసి పెట్టండి. ఇంకపోతే ఇదొక చీర, ఇది మంగళగిరి పట్టు అండి. అమ్మకి చాలా ఉన్నాయి ఇవి, కడితే అందం కూడా వచ్చేస్తున్నారు అమ్మవారు. ఇంకా ఎక్కువ ఉన్నాయి నా దగ్గర అమ్మ చీరలు కూడా. ఈసారి ఇలా తీసినవన్నీ పెట్టిన షెల్ఫ్ వీలైతే ఒకసారి తీయటానికి ట్రై చేస్తాను. ఇది పళ్ళు వచ్చింది, బ్లౌజ్ ఈ కలర్ వచ్చిందండి. ఇది ఏం బ్లూ, ఏదో ఒక బ్లూ అనుకోండి, అలా అనకూడదు అనుకుంటున్నా, అలా అంటున్నాను. జాగ్రత్తగా మాట్లాడేస్తానండి నేను, ఇలాగా పిచ్చి పిచ్చిగా మాట్లాడను. ఇదిగో చాలా ఈజీగా తీసేసుకుంటాను లైఫ్ని. అదే టైంలో చాలా సీరియస్గా కూడా ఉంటానండి, సీరియస్గా కూడా తీసుకుంటాను. ఇది కింద పెద్ద బోర్డర్ వచ్చింది, పైన స్మాల్ బోర్డర్ వచ్చింది, చుట్టూ చెక్స్ వచ్చినాయి. ఎవరికైనా నచ్చితే ఈ చీర ఫోటో తీసి పెట్టండి. అయితే మీది, లేకపోతే మీ రాధమ్మది. అవి నా మంగళగిరి చీరలు మర్చిపోయాను ఉన్నాయండి బీరువాలో, మీరు కొనేసుకోండి, నేను కట్టుకోను ఇంకా. అలా అని తక్కువ బేరాలు అడగండి. సిరిహాసిని శారీస్లో బేరాలు లేవండి. సందర్భం ఏదైనా శ్రీకారం చుట్టేద్దాం సిరిహాసిని శారీస్తో అనే మీ రాధమ్మ. సిరిహాసిని శారీస్లో మాత్రం బేరాలు ఒప్పుకోదండి. మీరు ఇష్టమైతే కొనుక్కోండి, ఇదే రేట్ మెన్షన్ చేసిన ప్రైస్కి వన్ రూపీ కూడా తగ్గించనండి. నేను కావాలంటే బ్యాక్ ఇచ్చుకుంటాను. నాకు అదృష్టం కొద్దీ సిరిహాసిని పేరు చెప్పేసి అందరూ వెనక్కి తీసుకోండి, తీసుకుంటారు తీసుకోరా అని బెదిరిస్తున్నాను. కాదండి, అందరూ ప్రేమగా తెచ్చేయండి అమ్మా అంటున్నారు. ఇది నిజం. నేను షాపుల అడ్రస్లు ఇవ్వనండి, నేను కొనుక్కునే ఆల్రెడీ ఇచ్చేసాను. ఎవరైనా అలా ఇస్తారా? అలా ఎందుకు అడుగుతారు? మీరే ఎత్తుక్కుని, మీరే మేము కష్టపడి ఎత్తుక్కుని ఎత్తుక్కుని ఎవరు మంచోళ్ళు ఎత్తుక్కుని నలుగురు ఐదుగురు చూసుకుని చూస్ చేసుకుని తెచ్చుకుంటుంటే మళ్ళీ నన్ను అడుగుతారు ఏంది, ఎవరు కష్టం వాళ్ళు పడాలి, ఎవరు తిండి వాళ్ళు తినాలి అన్నట్టు. చూడండి బెంగాలీ కాటను, బెంగాలీ కాటన్ కూడా బాగున్నాయండి. ఇది పీచ్ కాదు కాదు పిస్తా గ్రీన్ అండి. పిస్తా గ్రీన్కి వైట్. ఇది కాస్ట్ ఎందుకు ఎక్కువ పడుతుంది అంటే ఇదిగోండి బ్యాక్ జామ్దానిలా ఇచ్చేసారు. ఆల్మోస్ట్ మనకి ఎక్కడ తట్టడం లాగటం అది ఉండదు. చాలా అంటే చాలా బాగుంది. ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇందులో మంచి మంచి కలర్స్ వచ్చినాయి యాక్చువల్గా, అవన్నీ నెక్స్ట్ వీడియోలో నేను ఇందులో మళ్ళీ పెట్టలేకపోతున్నాను. సో ఇదొక చీర అండి, కంచిపట్టు చీర. ఇదైతే మీది, లేకపోతే మీ రాధమ్మది. గంధం కలర్ అండి. ఒకప్పుడు ఈ గంధం కలర్ కోసం నేను తెగ వెతికేసుకునేది టెన్ ఇయర్స్ బ్యాక్. నేను ఎప్పుడైతే చీరలు కొనడం మొదలు పెట్టానో అన్ని కలర్స్ దొరికేస్తున్నాయి ఆల్మోస్ట్ నాకు. కాదంటే ఒకసారి దొరికింది, ఇంకొకసారి దొరకట్లేదు. గంధం కలర్కి రాణి పింక్ అండి. ఇదిగో ఈ పింక్ ఈ పింక్ ఒకటే అయ్యి ఉండొచ్చు. నేను నేను కట్టుకున్నది గంగా జమున బోర్డర్స్, పైన గ్రీన్, కింద ఇది ప్యూర్ లైట్ వెయిట్ పట్టని ఇచ్చారండి. ఎప్పుడుదో ఒక ten years fifteen years back sari. బాగుంది కదా, చాలా బాగుంది రాయల్ బ్లూకి. ఇందులో ఇంకో చీర కూడా ఉండేది, మిస్ అయింది, అది కనిపించలేదు. సో ఈ చీరని చూపిస్తాం. నా చీర గురించి కూడా ఫ్యాషన్ టాక్ చేసేసింది మీ రాధమ్మ. ఇదిగో ఇదిగో రిచ్ పళ్ళు, ఇదే కలర్ జాకెట్. ఈ జాకెట్ ఎక్కడ పెట్టానో ఉంచానో ఎక్కడో పక్కన పడేసాను, అలా మిస్ అయిపోతున్నాయి అన్నమాట. ఇందులో బ్లౌజ్ లేకపోతే మీరు బ్లౌజ్ తీసుకుని కుట్టించుకోండి, ఎందుకంటే ఈ చీర ఇంత తక్కువ ప్రైస్కి మీకు కంచి కాదు, ఎక్కడికి వెళ్ళినా కూడా దొరకదు. అసలు ఈ క్వాలిటీయే దొరకదండి.
నా దగ్గర తప్పితే ఎవరి దగ్గర దొరకదు ఏపీలో. ఎందుకంటే నేనే తిరిగాను విజయవాడ, హైదరాబాదు మొత్తం తిరిగాను ఒకప్పుడు నాకు కావాల్సిన చీరల కోసం. ఇప్పుడు నాకు మొత్తానికి కంచిలో దొరికింది. ఇది క్రాస్ డిజైన్స్ ఇది. ఈ కాటన్ శారీస్ కూడా మనకి స్టాక్ వచ్చిందండి. Cotton sarees, georgettes, Bengali cottons, Mangalagiri, Kanchipattu, almost మనం ఫ్యాన్సీ టస్సర్స్ కూడా దింపాము. అన్ని అన్ని శారీస్ వచ్చినాయి అండి. తొందరలో నేను ఇంకా రోజు వీడియో చేయటానికి నాకు ఇది ఒకటే పని కాకుండా ఉండడం వల్ల క్రాస్ డిజైన్స్ అండి. సో ఈ చీర ఎవరికైనా నచ్చితే తీసుకోండి. ఇది కూడా జస్ట్ స్టాక్లోంచి ఒకటి రెండు చీరలు తీసేస్తున్నాను, అమ్మ నీకు ఇది, అమ్మ నీకు అనుకుంటూ. మళ్ళీ అవేమో కట్టడానికి పెరిగిపోతున్నాయి కదా, స్టాక్ వచ్చినప్పుడల్లా ఇవి పెరిగిపోతాయి. ఇది మంగళగిరేనండి. ఈ తక్కువ తక్కువ తెప్పిస్తాను కదా, ఇదిగో చూసారా, లెమన్ ఎల్లోకి రాణి పింక్, రోజ్ పింక్ బ్లా పళ్ళు, ఇదే కలర్ బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారు. శారీ మొత్తం ఇలా వచ్చిందండి. లెమన్ ఎల్లో అండి ఇది, లేదంటే బాగుంది కదా, చాలా బాగుందండి ఈ చీర. హాసిని కడితే ఇంకా బాగుంటుంది, కానీ హాసినిదే కదా. ఈ చేతుల్లోకి వచ్చిన తర్వాత ఇది హాసినిది కింద అయిపోయినట్టే లెక్క. ఆ అమ్మ దీవెనలన్నీ అందేస్తాయి నా చీరలు తీసుకునే వాళ్ళకి. అలా అని నేను ఎవరన్నా ఇది చేయాలనో ఏంటంటారు, సెంటిమెంటల్గా చెప్పాల్సిన అవసరం కూడా లేదు నాకు. చాలా క్యాజువల్గా ఉన్నది ఉన్నట్టు మాట్లాడుతున్నాను నేను. ఎన్ని నమ్మేస్తానండి, ఊళ్ళో ఉన్న అందరి చీరలు కట్టుకునే వాళ్ళందరికీ నేను ఇచ్చేయగలను, ఇవ్వలేను కదా, ఎవరి బిజినెస్ వాళ్ళది. సో తప్పుగా తీసుకోవద్దు ఏది. ఇది నచ్చితే కొనుక్కునే వాళ్ళు కొనుక్కుంటున్నారు, వాళ్ళు మానేస్తున్నారు. ఇది మంచి బ్లూ అండి, నేవీ బ్లూ అంటారు కదా, అలా వచ్చింది. జరీ బోర్డర్స్, స్మాల్ బోర్డర్స్ వచ్చినాయి, కింద పైన ఆరెంజ్ కలర్. చూసారా ఎంత బాగుందో, చెక్స్ వచ్చినాయి అండి. ఆరెంజ్ కలర్ బ్లూ కాంబినేషన్. ఇది కంచిపట్టు కాంబినేషన్ యాక్చువల్గా, ఉప్పాడ కూడా ఎక్కువ వస్తాయి ఇందులో. ఇది కానీ మంగళగిరి అండి, చాలా అంటే చాలా బాగుంది. ఇవి ఇలా పక్కన పెట్టేసి అమ్మ దగ్గర షెల్ఫ్ల్లో తోసేసి, లేకపోతే షెల్ఫ్లు పక్కన పెట్టేసి వదిలేస్తాను. అందువల్ల ఇది కూడా స్టాక్ వచ్చింది. వచ్చిన దాని నుంచి ఇది ఫస్ట్ ఫస్ట్ తీసిన చీర. అమ్మకి అసలు ఇంకా కట్టడానికి పనికిరాదు, మన సెంటిమెంట్గా సెంటిమెంట్ అండి ఇది మెయిన్. ఇందులో ఉన్నది ఏంటంటే సెంటిమెంట్. సో ఈ చీర ఇంక తీసి చూపించిన, ఇది చీర పక్కన పెట్టిన తర్వాత వీడియో కూడా రిలీజ్ చేస్తాం మేము, కానీ వెళ్ళలేదండి ఈ చీరలు, ఎందుకో ఎవరికి నచ్చలేదు. చాలా బాగున్నాయి, ఎవరికైనా నచ్చితే కొనుక్కోండి, నేను చెప్పేస్తున్నా. నేను ఒకటి తీసుకున్నాను అది. నేను కట్టుకుందామంటే ఇగో ఈ చీరలు ఉన్నాయి కదా, అందుకే ఇవి కట్టుకోలేము. ఇదేదో చీర దేనికి కట్టాను మరి, ఇదండి చూసారా, ఇలాగే కలిపేస్తాను నేను. ఇది అమ్మగడికి అమ్మ అమ్మగారికి కట్టానండి.
అమ్మని పూజించే వాళ్ళండి రకరకాల విధానాల్లో అమ్మవారిని తీసుకుంటారండి. అబ్బా ఏం వాసనలు గుమాయించేస్తున్నాయో నా హాసిని తల్లి. అమ్మవారిని ఆ కొంతమంది పరబ్రహ్మ తత్వం కింద తీసుకుంటే, కొంతమంది కడుపులో పుట్టిన పిల్ల కింద తీసుకుంటారు. పూజారులు ఉంటారు కదా, మన మధురే పండితుల వారు ఉన్నారు కదా, అశోక్ భట్టర్ గారు, నా కూతురు అంటారు ఆయన. ఆయన పెట్టిన మెసేజ్లు చూపిస్తే ఆశ్చర్యం వేస్తుంది. నా కూతురు ఎంత మెరిసిపోతుందో, నా కూతుర్ని అల్లుడిని చూసుకోవడానికి నేను ఎంత ఎన్ని జన్మల్లో పుణ్యం చేసుకున్నానో అని పెడతా ఉంటారు అమ్మవారి ఫోటోలు పంపించి నాకు. అవన్నీ చాలా చెయ్యాలండి నేను, నాకు పెండింగ్ ఉండిపోయి నేను ఉండగా చేయగలనో లేనో అనిపించేస్తుంది. ఎందుకంటే లీలలు ఉన్నాయి కదా, అవి పదిహేనో ఇరవయో చెప్పాను, పదహారో, మిగిలినవి అరవై లీలల. అవి ఆయన ఎక్కడి వరకు చెప్పామంటే మర్చిపోయాను. మొన్న ఫోన్ చేసి మా కంటిన్యూ చేద్దామా, ఆయనకి ఖాళీ ఉండట్లేదు, నాకు ఖాళీ ఉండట్లేదు. సో ఇదిగో నా హాసిని తల్లి కట్టుకున్న అందమైన అత్యద్భుతమైన ఈ వైలెట్ కలర్ చీరలో మెరిసిపోయిన ఫోటోలు తీసానో లేదో. నాకు ఇదో ఇది అమ్మని చూసుకుంటూ తిరుగుతాను, అక్కడక్కడే తిరుగుతాను, చేతిలో ఫోన్ ఉంటుంది, ఫోటోలు తీయడం మర్చిపోతానండి. బ్యాడ్ రాదమ్మా కాదు, కొంచెం మంచిదాన్ని, <laughs> కొంచెం గుడ్ గర్ల్. ఇదిగో దీనికి బ్లౌజ్కి చీర ఒక్కొక్కసారి అండి అమ్మకి కూడా బ్లౌజ్ వేయకపోతే బాగుండట్లేదని బ్లౌజ్ వేసేస్తున్నాను. ఈ చీర ఎవరికో అమ్మేసి జాకెట్ ఉంచేసాను, ఎవరికైనా కావాలంటే పెట్టేసాను, లేదంటే దీనికి రెడ్ కలర్ శారీ మ్యాచ్ చేయమన్నా మ్యాచ్ చేసి ఇస్తాను. ఇది అమ్మకేసింది, మీరు కట్టుకుంటానంటే. ఇది ఇంకొక చీర అండి, ఇది లలితమ్మ కట్టాను. అసలు అమ్మ ఉన్నారండి ఈ చీరలో, ఒక్క రేంజ్ మాట అమ్మ అసలు కనిపి ఆ చూస్తూనే ఉండిపోయాను ఈ చీర కట్టినంతకాలం. ఇప్పుడు కూడా రెడ్ ఎల్లో రెడ్ చీర తో ఉన్నారు. ఇది పింక్, ఇది చీర అంతా పళ్ళు అండి. బ్లౌజు, దీని బ్లౌజ్ ఉందా ఎక్కడో పెట్టేశానండి, మీకు ఇస్తాను నేను. ఈ చీర ఎవరికైనా నచ్చితే అమ్మ ఫోటో ఉందండి. ఇది లలితమ్మకి వన్ మంత్ ఉంచేస్తానండి. మొన్న ఒక చీర రాజశ్యామల నవరాత్రుల్లో లలితమ్మకి కట్టిన చీర చూపిస్తే ఇవాళ చీర మార్చాలని మా బంగారం వస్తే ఏ అదృష్టవంతులకి వెళ్తుందో ఈ చీరరా, రెండు నెలల నుంచి దగ్గర ఉండిపోయింది అమ్మకి మార్చడానికి నా టైం సరిపోవట్లేదు, హాసినినే చూస్తున్నాను, లలితమ్మని పట్టించుకోవట్లేదు అన్నాను. వెంటనే ఆ చీర ఎంతరా అంది అని గబగబా డబ్బులు తీసిన చేతిలో పెట్టేసి తీసుకెళ్ళిపోయిందండి. ఇప్పుడు కూడా లలితమ్మ అంటే ఇంక అసలు ఒక్క లలితమ్మ ఇంక చెప్పండిలే, ఎక్కువ చెప్పకూడదండి అమ్మ గురించి. మీ భావనలు అవి అందరితో షేర్ చేసేసుకోకండి. మీకు వచ్చిన కొన్ని కొన్ని ఎక్స్పీరియన్సెస్ ఉంటాయి, ఇవి నిజమా అబద్ధమా అని కూడా షేర్ చేసుకోకండి. అమ్మ మనకు అన్ని తెలియచేస్తారు నెమ్మది నెమ్మదిగా. ఈ చీర కూడా చాలా బాగుంది. ఈ చీర చాలా అంటే చాలా బాగుంది. ఇందులో రెండు మూడు తెస్తానండి ఒకే కలర్. ఒకటి నేను కట్టుకున్నాను, ఒకటి ఈ కలర్ కాదేమో నేను కట్టుకున్నది, ఇంకో కలర్.
ఆ మా లక్ష్మి తీసుకున్నారు. మా లక్ష్మి పెళ్లి పెళ్లి బట్టలు అన్నీ లక్ష్మి సిరిహాసిని సారీస్. ఇంకా మా అక్క తక్కువ తీసుకున్నారండి. మా లక్ష్మి మాత్రం పెళ్లి కూతుర్ని ఎంగేజ్మెంట్ దగ్గర నుంచి అన్ని చీరలు నేను తెచ్చిపెట్టుబడి చీరల దగ్గర నుంచి సిరిహాసిని సారీస్లోనే వెళ్ళి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. పెళ్లికి కూడా తీసేసుకున్నారు, చూపించిన పెళ్లి కూతురు సడన్ గా మీకు కనిపించాలి. ఇదిగో ఇదొక చీర, కొంచెం బద్ధకం వచ్చేసింది, బాగాలేదండి, ఒంట్లో బాగాలేదు, ఇది నిజం మాట్లాడకూడదు అనుకుంటూ. ఆ ఇంకొకటి అండి, మనం చెప్తాను. ఇది బాగా నచ్చిందండి నాకు, ఇది మీరు ఎవరు తీసుకోకండి, నేనే కట్టుకుంటాను. లాస్ట్ టైం ఆగిపోయింది, నేను కట్టుకుందాం అనుకున్నాను, ఆగిపోయిందమ్మా అన్నాను. మళ్ళీ ఆటలో కలిసిపోయి మీ ముందుకు వచ్చింది. అందుకనే తప్పకపోతే ఎవరికైనా కావాలి అంటేనే ఇస్తాను, లేదంటే నేనే కట్టుకుంటాను. ఓకే, ఇదే లాస్ట్ చీర. మీ రాధమ్మ చీరతో ఎండింగ్ చేసేస్తున్నా. Mee Radhamma, thank you so much. ఇంకా చాలా కబుర్లు చెప్పాలని ఉంది, కానీ టైం ఎంత ఉందో నాకు తెలీదు. చెప్పాలనిపిస్తుంది, ఒక టూ మినిట్స్ మాట్లాడతాను. అమ్మ భక్తులు అవ్వాలనుకునే వాళ్ళకండి కొన్ని లక్షణాలు మస్ట్ అండి. మనం నేను ఇప్పుడు ఈ మధ్య కొంచెం కమెంట్లు చూడడం వల్ల కానీ, జనాన్ని చూడటం వల్ల కానీ అర్థం చేసుకుంటున్న దాన్ని బట్టి అందరూ ఇన్వాల్వ్ అయిపోతున్నారండి. శరీరం అంటే నేను, నేనంటే ఈ శరీరం అని ఇన్వాల్వ్ అయిపోతున్నాం. నేను ఇందులోనే ఉన్నాను చూడండి, నేను ఇన్ని అలంకారాలు చేసుకున్నాను, మ్యాచింగ్స్ ఎత్తుక్కుంటాను, చక్కగా ఏది దొరికితే అది ఎత్తుక్కోనండి. ఏది కట్టుకుందామని వెళ్తే అది వస్తుంది, జాకెట్ ఎక్కితే వేసుకుంటాను, లేకపోతే ఇంకో చీర లాగేసి వేసుకుంటాను. ఏది వేసుకోవాలో కూడా అమ్మ డిసైడ్ చేస్తుంది అన్న స్టేజ్కి మీరు అదం వచ్చేసింది. ఈ రోజు నేను ఏం తినాలి, నేను ఏం బట్టలు కట్టుకోవాలి, నేను ఏం గాజులు వేసుకోవాలి, అన్ని కూడా అమ్మ. నేనేం పట్టించుకొని స్టేజ్ లో ఉన్నా కూడా ఒక రేంజ్ లో నన్ను అక్కడ నిలబెట్టేస్తా ఉంటది అమ్మ. మన అమ్మ దగ్గరికి వెళ్ళిపోయి ప్రతి నిమిషం అమ్మ నామంలోకి వెళ్ళిపోయినప్పుడు మనకి ఈ శరీరంతో ఉన్నవి ఏవి పట్టవండి. ముందు ముఖ్యంగా మనం ఆ స్టేజ్కి వెళ్ళాలంటే మనం చేయాల్సిందేంటి? ఖచ్చితంగా అండి, ఈ శరీరం నేను కాదు, నేనంటే ఈ శరీరం కాదు, నేనంటే ఈ ఆత్మ, ఈ ఆత్మ అంటే ఈ ఆత్మకున్న లింక్ ఏంటంటే పరమాత్మ. ఈ రెండింటిదే ఇంపార్టెంట్. మనుషుడు ఎట్లు పాత వస్త్రములను విడిచిపెట్టి కొత్త వస్త్రములు ధరించినో అదే విధంగా ఈ ఆత్మ కూడా శిథిలమైపోయిన ఈ శరీరాన్ని విడిచిపెట్టి కొత్త శరీరాన్ని చేరును అని మనకు భగవద్గీతలో పరమ పరమాత్మ తెలియచేశారు కదా. దాన్ని బట్టి ఆలోచించండి. ఇంతసేపు కొట్టుకుంటూనే ఉంటాం, చివరి స్టేజ్ చివరి నిమిషాలు వచ్చిన వాళ్ళకు కూడా అర్థం కావట్లేదు, ఇంకా ఈ శరీరంతో ఉండాలని ఆలోచిస్తున్నారు తప్పితే ఈ శరీరం తీసుకున్నందుకు మనము ఏం చెయ్యాలి అన్నది చిన్న మిస్ అయిపోతున్నారేమో అని అనిపించింది. మనం ఏం చెయ్యాలి అంటే అండి, పరమ పరమేశ్వరుని అనుగ్రహం కోసం పరితపించాలండి. దానికోసం మనం ఎలా ఉండాలి అంటే ఈర్ష, అసూయ, రాగద్వేషాలు వీటన్నింటికి అతీతంగా ఉండాలి. వీటన్నింటిలో ఉంటూ వీటన్నింటినీ నిలబెట్టుకుంటూ మానసికంగా మాత్రం అమ్మకి దగ్గరగా ఉండాలి. దానికోసం ముఖ్యంగా మనం అండి అన్నింటికంటే డేంజర్ ఏంటంటే అండి ఈర్ష. ఎదుటి వాళ్ళు బాగున్నారు, ఎదుటి వాళ్ళు అందంగా కనిపిస్తున్నారు, లేకపోతే ఎదుటి వాళ్ళు బాగా ఎక్కువ ఉంది, డబ్బు ఎక్కువ ఉంది వాళ్ళ దగ్గర అన్న వెంటనే ఈర్ష వచ్చేస్తుంది. ఆ ఈర్ష రాకుండా ఉండాలి అంటే అది కూడా ఒక అవలక్షణం, అది కూడా ఒక రాక్షసుడు. రాక్షసుడు అంటే వాళ్ళేనండి. ఈర్ష, రాగద్వేషాలు ఇవన్నీ రాక్షసులండి. మనకి అమ్మ దుష్ట రాక్షస సంహారం, మహిషాసుర మర్దిని సంహారం అని అమ్మని పిలుస్తాం. మహిషాసురుని మర్దినం చేసిందంటే ఆడు కూడా ఒక రాక్షసుడు. ఆ రాక్షసుడు ఏంటంటే మనలో ఉన్న ఈ అసురీ గుణాలనే రాక్షసుల కింద మనం తీసుకుని వాటి నుంచి విముక్తిని కలిగించమని కూడా మళ్ళీ మనం అమ్మవారిని పరమేశ్వరిని వేడుకోవాలండి. దురదృష్టం ఏంటండి, కొంత స్టేజ్కి వచ్చేసిన తర్వాత మనకి ఏమవుతా ఉంటదంటే, మీరు ఎదురుకున్న నుంచి ఉంటే మీ మనసులో నా గురించి ఏమనుకుంటున్నారో అర్థమైపోతుందండి. అది కొంత ఇబ్బందికరమైన సిచ్యుయేషన్ కింద అయిపోతుంది. అందుకే మనుషుల్లోకి వెళ్ళకుండా అడవుల్లోకి వెళ్ళిపోయి పూర్వకాలంలో మనుషుల మధ్యలో తిరగకుండా చేసుకునేవారేమో ఆ ఋషులు మహర్షులు అని నాకు ఇప్పుడు అనిపిస్తుంది. ఆ అమ్మ నాకు అవి కూడా అర్థం అవ్వద్దు, అమాయకంగా ఇలా బ్రతికేసేలాగా జీవితాన్ని ఇచ్చేయని కూడా దండం పెట్టుకోవాలేమో అని కూడా అనిపించిందండి. ఏమైనప్పటికీ ఈ వీడియోకి ఒకే ఒక్క విషయం, ఈర్ష్యని దగ్గరికి రానివ్వకండి, ఈర్ష్యను అస్సలు రానివ్వకండి. ఎవరైతే ఈర్ష్యాసూయల్లో మీ మనకి నాకు కాదు మనశ్శాంతి ఉండదండి, పిచ్చెక్కిపోతుంది. అదొక్క ఎత్తు అయితే దానివల్ల అమ్మ దూరం అయిపోతుంది. ఇది అంతకంటే పెద్ద కష్టం. అమ్మ ప్యూర్ వైట్ పేపర్ కింద మీరు ఉంచితేనే ఆ మనసులో అమ్మ ఉంటుంది. ఆ మనసులో అమ్మ ఉంటే మీ మొహంలోకి కళ వస్తుంది. ఆ కళ ఏంటి అంటే మీరు కాదు, అమ్మ. ఆ అమ్మ మన మన ఫేస్లో రిఫ్లెక్ట్ అవుతూ ఉంటారు. సో అమ్మలుగా మారిపోదామంటే కొన్ని లక్షణాలని దూరం చేసుకోవాలి. ఈ రోజుకి ఇది ఒక్కటే పాయింట్తో మీ ముందు నుంచి సెలవు తీసుకుంటున్నాం. Mee Radhamma. Thank you, thank you so much.
అందరికీ నమస్కారము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe Mee Radhamma Vlogs. Thank you.